మేడం నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు నర్రా క్రాంతి అయ్యా.
ఓకే మేడం, ఏంటి నలభై రోజుల పరిపాలన వచ్చి బాబు గారిది ఎలా ఉంది?
సూపర్. నలభై రోజుల్లోనే అద్భుతాలు చేసాం. ముందు నెంబర్ వన్ పెన్షన్, వృద్ధులకు పెరిగిన పెన్షన్ ఇవ్వడం, దట్టు ఫస్ట్న the first day of the మంత్ని ఇవ్వడం చాలా చాలా ఆనందం. తర్వాత అందరూ కూడా అవ్వ తాత తర్వాత వికలాంగులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ నెలలో నెలకు ఒకటి చొప్పున ఆరు నెలలు సూపర్ సిక్స్ను మాత్రం సక్సెస్ఫుల్గా అందజేస్తాము. ఇక ముందు కూడా ఇవన్నీ పథకాలు చెప్పినవన్నీ కూడా బాబు గారు అమలు చేస్తారు, చేయగలరు అనేటటువంటి దృఢమైన సంకల్పంతో మేము కూడా నూతన ఉత్సాహంతో ముందుకు అడుగులు వేస్తున్నాము. బాబు గారి స్ఫూర్తితో మేము మళ్ళీ ఇరవై తొమ్మిది కూడా తెలుగుదేశం పార్టీని తెప్పించుకుంటానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి తప్పనిసరిగా సక్సెస్ కూడా అవుతామని నమ్ముతున్నాం.
ఈ రోజున సూపర్ సిక్స్ పథకాలతో చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని చెప్పి కూడా వైసీపీలు ఆరోపిస్తున్నారు. దానికి ఏ విధంగా చెప్తారు?
ఈ ఎవరయ్యా అప్పులు పాలు చేసేసి రాష్ట్రాన్ని దోచుకొని వెళ్ళిపోయిన వాళ్ళు అనే కామెంట్కి మనం ఆన్సర్ చేయాలంటారా? అసలు అది కామెంటేనా? ఏదో అంటారే గురువు గింజ అన్న సామెతలో దోచుకొని మొత్తం అప్పుల పాలైపోయి ఆ ఎవరికి ఇవ్వాల్సిన ఇవ్వకుండా వాగ్దానాలు నెరవేర్చాం నెరవేర్చామని సగం సగం ఏదో అట్లా చేసిన వాళ్ళు వాళ్ళ కామెంట్ చేసేది. అది నలభై రోజుల్లోనే వాగ్దానాలు చేయలేదు అనేది ఎట్లా అంటారు? అసలు సెన్స్ ఉందా? అది కావాలని బురద చల్లటమే. మీరు ఎంత ప్రయత్నం చేసినా బాబు గారి జయాన్ని, తర్వాత ఆయన సంకల్పాన్ని, ఆయన విజనరీతో అప్పులు కూడా ఎంత తగ్గిస్తారో, ఎట్లా ఇస్తారు ఎట్లా ఇస్తారని మీరేగా అన్నారు. మరి పెన్షన్లు ఇచ్చి చూపిస్తున్నాగా. మీరు వాలంటీర్స్ని తీసేసిన మేము వెళ్ళి ఫైవ్ ఓ క్లాక్ కల్లా మేమందరం క్యాడర్ కూడా వెళ్ళి సహకరించి ఇస్తున్నాం. చాలా బాగుంది. మీరు ఇంకా ఇటువంటి తప్పుడు మాటలు అని ఏదో సాధించాలనుకుంటే ప్రజలేం పిచ్చివాళ్ళు కాదు. మీడియా చక్కగా పనిచేస్తుంది, వాస్తవాలు ప్రజల దాకా వెళుతున్నాయి. మిమ్మల్ని ఇంకా ఈసారి పదకొండు కాదు కదా ఇంకేమిస్తారు అనేది మీరు ఆలోచించుకోండి.
మేడం, లక్ష్మీభారతి మాట్లాడుతూ ఉంది కదా, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన కూడా స్వర్ణయుగంలాగా నడిచింది, చంద్రబాబు నాయుడు పరిపాలన రాక్షస పాలన నడుస్తామని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
ఆవిడకి ముందు ఎంత ప్యాకేజ్ ఇచ్చారో అడగండి ముందు. అసలు ఆ డైలాగ్స్ రాసిచ్చి, ఆ స్క్రిప్ట్ రాసిచ్చి ఆ స్క్రిప్ట్తో పాటు ఎంత చెక్ ఇచ్చారో ఒకసారి అడగండి. ఆవిడ అసలు చదువుకున్న వ్యక్తి, చాలా పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, మాట్లాడొచ్చు అసలు ఈ మాటలు? ఏది నలభై రోజులకే రాక్షస పాలన అయిపోయిందా? అవ్వాతాతల దగ్గరికి రండి వెళ్దాం, పెన్షనర్స్ దగ్గరికి వెళ్ళండి, రమ్మనండి ఆవిడ్ని, రమ్మనండి, నేను మహిళనే ఆవిడ మహిళ, వెళ్దాం జనంలోకి వెళ్దాం, ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడటం కదా, రమ్మనండి వెళదాం, ప్రజలు చెప్తారు ఏ పరిపాలన అని.
ఈ రోజున అవ్వాతాతల పెన్షన్లు కూడా చెప్పినట్టు చెప్పిన అందరికీ ఇవ్వకుండా తగ్గించి ఇచ్చారని కూడా చెప్తున్నారు కదా
అస్సలు పచ్చి అబద్ధం అది. నేను చెప్తున్నాను కదా, గ్రౌండ్లోకి వెళ్దాం రండి, జనంలోకి ఆ దమ్ము ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే. అసలు మేము నేను వెళ్ళాను, నేను చూపించిన ఫొటోస్తో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు తెలుసా. అసలు అసలు ఫస్ట్ ఇచ్చిన పెన్షన్కి అయితే అసలు బాబుకి ఎన్ని ఆశీర్వాదాలు ఇస్తున్నారో, బాబుని ఎంత ఆనందంగా పొగుడుతున్నారో. అసలు ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా పసుపు జెండాలు కట్టుకున్నారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తప్పనిసరిగా బాబు గారుకి వాళ్ళ దీవెనలు తప్పనిసరిగా ఉంటాయి. రండి, కావాలంటే నేను తీసుకెళ్ళి చూపిస్తా.
మేడం. ఆరోగ్యశ్రీని కూడా చంద్రబాబు గారు ఆపేస్తున్నారు, ప్రభుత్వ కాలేజీలు కూడా పట్టించుకోని పరిస్థితుల్లో అని చెప్పి విడదల రజనీ గారు మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు
ఆవిడ చదువుకుంది, సంస్కారం ఉన్న ఆవిడ. ఆవిడంటే నాకు కొంచెం గౌరవం ఉంది, కానీ ఇప్పుడు పోయింది. పదహారు వందల వేల కోట్లు ఆరోగ్యశ్రీకి పెండింగ్ పెట్టేసి మీరు ఇవ్వలేక చేతగాక ఎంతమందిని ఇబ్బంది పెట్టి ప్రాణాలు తీసుకున్న మీరు ఇప్పుడు యాజ్ ఏ డాక్టర్ మీరు చెప్పండి, ఎంతమందికి ఆరోగ్యశ్రీ పెండింగ్ పెట్టారు? బాబు గారు పెండింగ్ ఏమీ కాదు, ఎవరిని వదలకుండా పార్టీ అని వర్గం అని ఇవన్నీ ఏమీ చూడకుండా తప్పనిసరిగా న్యాయం చేస్తున్నారు. ప్లస్ మేము సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మేము తీసుకుంటున్నాం. అప్లికేషన్స్ వస్తున్నారు కదా, ఇస్తున్నారు కదా. ప్రతిరోజు కూడా ఎవరో ఒకళ్ళు మినిస్టర్ హోదాలో వాళ్ళు అందుబాటులో ఉండి ప్రతి సామాన్యుడు ఆ పార్టీ ఈ పార్టీ అని చూసుకుంటూ తీసుకుంటున్నాం, ప్రతి అప్లికేషన్ తీసుకుంటున్నాం.
మేడం? ఏంటి మేడం, మహిళల మీద ఈ రోజున వైసీపీ పాలన కానీ TDP లోనే అత్యాచారాలు కానీ లా అండ్ ఆర్డర్ కొత్త లా అండ్ ఆర్డర్ కొత్త పూర్తిగా విస్మరించని చెప్పి కూడా చెప్తున్నారు కదా, ఏం చెప్తారు మహిళగా దాన్ని మీరే సమాధానం చెప్తారు
అదంతా అబద్ధం అమ్మా. నలభై రోజుల్లో ముప్పై ఆరు హత్యలు అని చెప్పేసి ఢిల్లీ వీధుల్లో కూర్చోవటం కాదు. మీరు అసెంబ్లీకి వచ్చి ఆ ముప్పై ఆరు మంది ఎవరు, ఎక్కడెక్కడ ఆ పేర్లు చెప్పండి. మీకు దమ్ము లేదు అసెంబ్లీకి రావడానికి. ఆ వెళ్ళి ఎక్కడో కూర్చొని అసలు ఇక్కడ సమస్యలు అయితే ఢిల్లీలో మీరు ఏం చేస్తారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే పెట్టండి, చెప్పండి, రండి, ఆ ముప్పై ఆరు మంది చూపించండి. అసలు మీ దాంట్లో తీస ఏంటి ద ఏది ఏముంది అసలు చెప్పండి. అసలు ఎంత ఘోరం అసలు మీ నాయకులే ఇది. ఎన్నెన్ని మేము పడ్డాం మాటలు, ఆడవాళ్ళు ఆడిపోసుకుంటాం తప్ప మీరు ఆడవాళ్ళన్నా కనీసం ఆలోచించండి. ఎంత అవమానాలు చేశారు, ఆడవారిని ఎంత ఇబ్బందులు పెట్టారు మాటలు అన్నారు. మీరే చెప్తున్నారు ఆడవారి పట్ల ఇది మీరు చేసినన్ని మీరు కామె అసెంబ్లీనే అపవిత్రం చేశారు అసలు. అది తప్పు కాదా? ఇప్పుడు మీరు ఏదో కబుర్లు చెప్తున్నారా? అదంతా రాంగు. ఇక ఇప్పుడైనా సరే మీ సంస్కారాల్ని తెలియజేసుకోండి, పరిపాలనకి సహకరించండి, అసెంబ్లీకి రండి, గోల చేయొద్దు. మీకేదన్నా ఇష్యూ అయితే అది నిజమైతే పబ్లిక్లో కూర్చుందాం. ఎందుకు తప్పుడు ఆలోచనలు ఇంకా తప్పుదారిని వెళ్తున్నారు మీరు?
మేడం? రాష్ట్రంలో రాష్ట్రపతి కావాలన్నా పావాలన్న కావాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు కదా, అసలు రాష్ట్రపతి పాలన కావాలా మనకి అసలు?
ఇది ఎట్లా ఉందంటే అసలు ఆయనకి కాన్స్టిట్యూషన్ తెలుసా?
నలభై రోజులకే అసలు ఎంత హ్యాపీగా జనం, పెన్షనర్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎంప్లాయీస్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఆడవాళ్ళు పండగలు చేసుకుంటున్నారు. అన్నా క్యాంటీన్ పెడతాం ఈ నెల ఏంటంటే ఎప్పుడమ్మా ఎప్పుడన్నా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇంత హుషారుగా ఆనందంగా ఉంటే రాష్ట్రపతి పాలన అసలు ఏంటండి? ముందు అసలు వెళ్ళి అలా లా ఏదో కాన్స్టిట్యూషన్ అవన్నీ చూడండి. ఎప్పుడు రాష్ట్రపతి పాలన పెడతారు? అరాచకాలు జరిగినప్పుడు, గంజాయి బ్యాచ్లు అన్నప్పుడు ఆ ఏం మీకు చేత కాదు. పైపెచ్చు ఇప్పుడు చక్కగా సవ్యంగా ప్రజలు ఆనందంగా ఉంటే ఇప్పుడు రాష్ట్రపతి, నో it's too idiotic, ఇది అనకూడదు నేను, it's too idiotic.
Madam, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటకు వచ్చినా సరే పరదల చాటున తిరిగారు. ఒకవేళ బయటకు వస్తే ప్రతిపక్ష నేతలను హౌస్ అరెస్ట్ కూడా చేసినట్టే సంఘటనలు కూడా చూసాం మనం. ఈ ప్రభుత్వంలో అలాంటివి ఏమన్నా చూసామా మనం?
యాక్చువల్గా నిన్న కొంచెం మిస్అండర్స్టాండింగ్ ఏదో జరిగిందని నేను విన్నాను. అది మాత్రం మళ్ళీ మా నాయకులు దాన్ని సరిదిద్దుకున్నారు, ఇంకొకసారి జరగకుండా చూసుకుంటామని డిపార్ట్మెంట్ వాళ్ళు అన్నారు. అదేంటంటే వాళ్ళు పూర్వపు అలవాటు పడి ఉన్నారు కదా, అక్కడ ఏదో సంథింగ్ వెంట్ రాంగ్. కానీ మా ఒపీనియన్ అది కాదు. ఎందుకంటే మేము ప్రతి ప్రతిపక్ష నాయకుడు టోన్ మేము వినాలి, మీరు మమ్మల్ని విమర్శించాలి, మేము ఆ విమర్శల్ని సరిదిద్దుకోవాలి, ఏది సద్విమర్శలు అయితే. అంతే తప్ప చెట్లు కొట్టేయటాలు పరదాలు ఏమన్నా మేమేమన్నా అనకూడదు. కానీ అదేదో యుద్ధంలో అతనికి పెట్టి ఏదో చేస్తా అట్లా కాదు. మేము లేడీస్ గాజులు వేసుకున్నాం అయినా కానీ గాజులు వేసుకున్న వాళ్ళం కాదు, అర్థమైందా?
మేడం
We are very dare and dashing. ప్రాణాలు సైతం మీ వైసీపీ పాలనలో రోడ్డెక్కి మేం పని చేశాము అంటే మా ప్రాణాలు ఉన్నా పోయినా పర్వాలేదని చేసాం. మాకంత అవసరాలు డేరాలు తర్వాత ఈ అరెస్ట్ ఏం అక్కర్లే. కాకపోతే ఏదో చిన్న సంథింగ్ వెంట్ రాంగ్.
మేడం ఏంటి మేడం, ఈ రోజున జగనన్న గోరుముద్ద పథకాన్ని ఈ రోజున TDP ప్రభుత్వం రాగానే డొక్కా సీతమ్మ అన్న అన్న గోరుముద్ద పథకంగా మార్చారు కదా. ప్రముఖులు అంటే జగన్మోహన్ రెడ్డి పేర్లు తీసి ప్రముఖుల పేరు పెడతాం ఎలా ఎలా చూడొచ్చు అంటారు?
Excellent excellent ideas. ఎందుకు అంటే అసలు జగన్ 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 అని జగన్ పిచ్చి అందరికంటే ఇచ్చేటట్టు ఉన్నాడు. అసలు ఆయనకి వయసు ఎంత, అనుభవం ఏంటి, తర్వాత ఏమన్నా అంతర్జాతీయ లేకపోతే జాతీయ లేకపోతే సమరయోధ ఏమని చెప్పి ఆయన పేరు పెడతాం? ఆ బ్లూ కలరు, పిల్లల పుస్తకాలు, ఈవెన్ చిక్కీస్ మీద అది చాలా ఫూలిష్గా ఉంది. డొక్కా సీతమ్మ గారి చరిత్ర ఒక్కసారి అందరూ చదువుకోండి. ఆ ఎలిజబెత్ మహారాణి కూడా నేను విన్నాను ఈ మధ్య, ఆవిడ రావాలి నేను ఓత్ తీసుకునేటప్పుడు అని చెప్పంటే ఈవిడ వెళ్ళనందంట. ఎందుకంటే నేను ఇక్కడ నాకు వండి పెట్టుకోవాలి, నేను అక్కడికి వెళ్ళి ఏంటి అంటే అప్పుడు ఫోటో తీసి పంపించారంటే ఆ ఫోటో పెట్టుకుందంట ఆవిడ అని రీసెంట్గా నేను విన్నాను. ఒక్కసారి డొక్కా సీతమ్మ గారి చరిత్ర మీరు చదివితే గనక మీరు ఈ మాట వినరు. జగన్ కన్నా గొప్ప ఆవిడ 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 పేరు పెట్టడం. ఇప్పుడు పథకాలు అన్నిటికీ పేర్లు మార్చారు కదా, లోకేష్ బాబు అన్ని కూడా school, that is very excellent names. చరిత్రలో నిలిచిపోయేటటువంటి పేర్లు. ఒక పేరు ఒక దానికి పెట్టామంటే దాని విలువ పెరగాలి తప్ప తగ్గకూడదు. మీరు ఏంటి ఎన్ని కేసులు పరిపాలన, అసలు ఇప్పుడు గవర్నర్ పరిపాలన అడిగారు అంటే అదే ప్రెసిడెంట్ రూల్లో గవర్నర్, అసలు అది మీరు చాలా చైల్డిష్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ పేర్లు కూడా ఎక్సలెంట్ నేమ్స్ అంతే.
మేడం, చంద్రబాబు నాయుడుకి జగన్కి తేడా ఏం చెప్తారు?
అయ్యా నక్కకి నాగలోకానికంటే నేనేం చెప్పను. చంద్రబాబు గారు ఎక్కడ, ఆయన విజన్. ఇప్పుడు మొన్న ఏమన్నారు, అప్పుడు మేము అప్పులు చేసాం అప్పులు చేసాం, మరి ఇవన్నీ మీరు ఎట్లా చేస్తారు అని అడిగారు.
అవును,
మీకు చెప్పనా మీ సెక్యూరిటీలో ఎంత తగ్గిందో, మేము ఎంత సేవ్ చేసాము, తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా మేము ఎంత సేవ్ చేసాము, మేము చేస్తలే ఇవ్వాల. నిన్న నిజంగానయ్యా నైన్ థర్టీకి ninety five percent pensions distribute చేసాం. ఏది నైన్ థర్టీకే, morning nine thirty. Really it is ఎంత సక్సెస్ అంటే, మరి ఇవన్నీ మాకు కలిసి రాలేదా ఏంటి? బాబు గారి విజన్ ముందు అసలు మేము ఫిదా. అది.
Okay, thank you madam.